Bigg Boss Telugu season 9పై తాజా అప్డేట్ నిజంగా ఫ్యాన్స్కి ఎంతో ఆసక్తికరంగా మారింది. ఈసారి షోను మేలో ప్రారంభించాలన్న ప్లాన్ గట్టిగా ఉంది. సాధారణంగా సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యే ఈ రియాలిటీ గేమ్ షోని వేసవి సెలవుల టైంలో స్టార్ట్ చేస్తే టీఆర్పీలు భారీగా వస్తాయని, అందుకే ముందస్తు ఏర్పాట్లు మొదలయ్యాయట. గత సీజన్లో నిఖిల్ విజేతగా నిలవటం, గౌతమ్ రన్నరప్ కావటం ఫైనల్ వరకు హైప్ కొనసాగిందనే చెప్పాలి. టీఆర్పీ పరంగా బాగానే కలెక్ట్ చేయగలిగింది. ఇప్పుడు అదే ఊపు కొనసాగించాలన్న ఉద్దేశంతో మేకర్స్ ఈసారి మరింత ప్లానింగ్లో ఉన్నారు. అలేఖ్య చిట్టి ఎంట్రీ మాత్రం పెద్ద హైలైట్ అవుతోంది. యూట్యూబ్ ద్వారా సంచలనం క్రియేట్ చేసిన ఆమె ఇటీవలి ఆడియో లీక్ కాంప్లికేషన్ తర్వాత మరింతగా పాపులర్ అయింది. ఈ పాపులారిటీని బిగ్ బాస్ టీం క్యాష్ చేసుకునేలా కనిపిస్తోంది. అయితే ఆమెపై అభిప్రాయాలు మిక్స్డ్గా ఉండటంతో హౌస్లోకి ఎంట్రీ తర్వాతే ఆమె ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి. హోస్ట్ మార్పు విషయంలో కూడా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ ఉంది. నాగార్జున స్థానంలో రానా దగ్గుబాటి హోస్ట్ చేయబోతున్నారన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. రానా ఎనర్జెటిక్ ప్రజెన్స్తో షోకి కొత్త స్పార్క్ ఇస్తాడు అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా ఎక్కువగా సినిమాకు సంబంధించిన సెలబ్రిటీలు ఉండబోతున్నట్టు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా మంచి స్కోప్ ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 ముందుగా ప్రారంభం కావటం, కొత్తగా మారిన format, contestant selection, all in all ఫ్యాన్స్కి కొత్త కిక్ ఇవ్వబోతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఎదురు చూడాల్సిందే.